సా స స ని ద ని.
నమస్తే, నేను శైలజ కుమారి.
ఆ, ఆ,
నమస్తే, నేను శైలజ కుమారి మ్యూజిక్ టీచర్. ఈరోజు నాలుగు ఐదు సరళ స్వరాలు చెప్తాను. ఇంకా రాను రాను ఆరు ఏడు ఎనిమిది అలాగా ఎక్కువ ఎక్కువగా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు, అలవాటైంది కాబట్టి. నాలుగో సరళ స్వరం పాడతాను. ఫస్ట్ పాడుతుండగానే మీరు అదేంటో అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ పిచ్ సా పా సా పా సా. Pitch is very most important. రోజు పిచ్ మాత్రం మీరు పాడి తీరాలి. పాడిన తర్వాతనే సంగీత సాధన కానీ సభలో ప్రజెంట్ చేసేటప్పుడు కూడా మనం పిచ్ పాడిన తర్వాతనే పాడచ్చు. సరి గా సరి గా సరి, ఇది ఫస్ట్ ఆవర్తం. సరి గా సరి గా సరి. నెక్స్ట్ ఇది సరిగమ పదనిస. సరి గ మ ప ద ని సా. థర్డ్ ఆవర్తం సా ని ద సా ని ద సా ని సా ని ద సా ని ద సా ని. లాస్ట్ ఆవర్తం సా ని ద ప మగరి స. సా ని ద ప మ గ రి సా. ఇప్పుడు తాళంతో స రి గ స రి గ గ సరి. మీరు సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని సా. రెండు ఆవర్తాలు అయ్యాయి. ఇప్పుడు సా ని ద సా ని ద సా ని. మీరు పాడండి. సా ని ద సా ని ద సా ని. లాస్ట్ ఆవర్తం సా ని ద ప మా గ రి సా. తాళం వేయకుండా ఒకసారి చెప్పాను, తాళంతో ఒకసారి చెప్పాను. నేను తాళంతో చెప్పేటప్పుడు రెండోసారి నేను పాడేటప్పుడు మీరు కూడా తాళంతో వేసి నా తాళం చూస్తూ మీరు వేస్తూ నేర్చుకోండి, పాడాలి. ఇప్పుడు సెకండ్ కాలం సరి గ సరి గ సరి సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని సా. నెక్స్ట్ సా ని ద సా ని ద సా ని సా ని ద సా ని ద సా ని సా ని ద ప మ గ రి సా. ఓకే, ఇప్పుడు తాళంతో రెండు అక్షరాలు కదా, ఇది చూడండి. సరిగ సరిగ సరి. దాన్ని మీరు ఎలా విడదీయాలి? సరి గ స రి గ సరి. లేకపోతే మీకు కౌంట్ తెలియదు. సరి గ స, ఓకేనా? సరిగ సరిగ సరిలో సరి గ స రి గ సరి, ఈ రెండు వేలకి రి గ సరి అని వస్తుంది. సరిగ సరిగ సరి అని విడదీస్తే మనకి మీరు తాళం కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. సరిగ సరి గస రిగ సరి, సరి గస రిగ సరి. ఓకే, సరి గ స రి గ సరి. మీరనండి సరి గ స రి గ సరి. నెక్స్ట్ ధృతాలు. సరి గ మ ప ద ని స.
నెక్స్ట్ సా ని ద సా ని ద సా ని. ఇక్కడ కూడా సా ని ద సా ని ద సా ని, కానీ దాన్ని ఎలా విడదీయాలి? సా ని ద స ని ద సా ని, సా ని ద స అనమాట. సా ని ద స ని ద సా ని, ఈ రెండు వేలకి ని ద సా ని అని వస్తుంది. మొత్తం చూస్తే సా ని ద సా ని ద సా ని. మీరనండి సా ని ద సా ని ద సా ని. ధృతాలు సా ని ద ప మ గ రి సా. మొత్తం వినండి. సరి గ స రి గ సరి సరి గ మ ప ద ని స సా ని ద సా ని ద సా ని సా ని ద ప మ గ రి స. Third speed. సరి గ సరి గ సరి సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని సా సా ని ద సా ని ద సా ని సా ని ద సా ని ద సా ని సా ని ద ప మ గ రి సా. ఇప్పుడు దెబ్బకు నాలుగు అక్షరాలు కాబట్టి సరిగా అనేవి మూడే అక్షరాలు. సరిగా సరిగా సరి. బట్ దెబ్బకి నాలుగు అక్షరాలు కాబట్టి ఎలా విడదీయాలి? సరిగ స రిగ సరి, సరిగ స రిగ సరి, సరిగ స ఒక దెబ్బ, రిగ సరి చిటికిన వేలికి ఇంకో నాలుగు అక్షరాలు, సరిగ స రిగ సరి. మీరనండి సరిగ సరిగ సరి. ఇప్పుడు ఈ రెండు వేలకి సరిగ మ పద ని సా సరిగ మ పద ని సా సా ని ద సా ని ద సా ని. దాన్ని ఎలా విడదీయాలి? సా ని ద స ని ద సా ని. ఓకే, సా ని ద సా ని ద సా ని అంటే కష్టం. సా ని ద స ని ద సా ని, సా ని ద స ని ద స ని అనమాట. సా ని ద స ని ద స ని. మీరు అనండి సా ని ద స ని ద స ని సా ని ద స ని ద స ని సా ని ద ప మ గ రి స.
సా ని ద ప మ గ రి సా. మరొకసారి సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని సా. మీరనండి సరి గ స రి గ సరి సరి గ మ ప ద ని సా సా ని ద సా ని ద సా ని సా ని ద సా ని ద సా ని సా ని ద ప మ గ రి సా. ఓకే, ఇప్పుడు మొత్తం స్వరాన్ని మూడు కాలాలు పాడతాను. ఆకారం తర్వాత చూద్దాం. ముందు తాళం, దీన్ని అడ్డు తాళం అంటారు, అర్థమైందా? రెండు అక్షరాలు, నాలుగు అక్షరాలు, ఎనిమిది అక్షరాలు సులువే. మూడు అంటే దెబ్బకి నాలుగు అక్షరాలు, రెండు అక్షరాలు చొప్పున పాడేటప్పుడు ఈ స్వరస్థానాలు, స్వరాలు మాత్రం మూడేసి ఫ్రేజుల కింద, ఐదేసి ఫ్రేజుల కింద ఉంటే అప్పుడు తాళం వేయడం కష్టం. దాన్ని అడ్డు తాళం అంటారు. సరిగా సరిగా సరి, దాన్ని నాలుగు దెబ్బకి నాలుగు అక్షరాలుగా సరిగా సరిగా సరి సరిగా మా కౌంట్ చేసుకోకుండా అలవాటైపోయింది. సరిగా స వరకు ఫస్ట్ దెబ్బ, రిగ సరికి ఇంకో వేలు వేశాను. కానీ మనం కన్ఫ్యూజ్ అయిపోయి సరిగా సరిగా అని ఇంకో వేలు మార్చేస్తాం, మూడు అక్షరాలకే వేలు మార్చేస్తాం. అలా కాకుండా జాగ్రత్త చూసుకోవాలి. మొత్తం మూడు కాలాలు జాగ్రత్త వినండి. సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని సా సా ని ద సా ని ద సా ని సా ని ద ప మ గ రి సా సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని స సా ని ద సా ని ద సా ని సా ని ద ప మ గ రి స సరి గ సరి గ సరి సరి గ మ ప ద ని స సా ని ద సా ని ద సా ని సా ని ద ప మ గ రి స. ఈ మూడో కాలం మాత్రం ఇందాకలా నేను విడదీసి చెప్పాను కదా, అది అప్పుడు ఆ టైంలో బాగా నేర్చుకోండి. తర్వాత ఇప్పుడు నేను వేసినట్టుగా మీకు వస్తుంది. ఇప్పుడు అకారం, అకారం కూడా స్వరం చెప్పి పాడతాను. సరిగా సరిగా సరి ఆ అనండి. ఆ సరిగమ పదనిస. ఆ సానిద సానిద సాని. ఆ మీరు ఆ సానిదప మగరిస. ఆ ఇది మీకు అలవాటు అయిందే కాబట్టి ఫస్ట్ సరళీశ్వరం నుంచి సరిగమ పదనిస సానిదప మగరిస రిపీటెడ్గా వస్తూ ఉంటాయి. సెకండ్ స్పీడ్ సరిగా సరిగా సరి. ఆ సరిగమ పదనిస. ఆ సానిద సానిద సాని. ఆ సానిదప మగరిస. ఆ థర్డ్ స్పీడ్ సరిగా సరిగా సరి సరిగ సరిగ సరి అన్నమాట. ఆ సరిగమ పదని స. ఇప్పుడు సాని the Sani the సాని దీనికి ఆ సాని ద ప మగరి స. ఇప్పుడు తాళం వేసి పాడతాను. సరిగ సరిగ సరి సరిగమ పదని స సాని the Sani the Sani Sani the ప మగరి స. ఫస్ట్ సరిగ సరిగ సరి. ఆ ఆ ఆ మీరు ఆ నెక్స్ట్ ఆ ఇప్పుడు సానిద సానిద సాని. ఆ సని దప మగరిస ఆ సెకండ్ స్పీడ్ సరి గ స రి గ సరి కదా. ఆ ఆ ఆ ఆ. ఇప్పుడు మొత్తం ఆ మీరు ఆ సా ని ద సా ని ద స ని ద సా ని అని విడదీసాం. ఆ ఇప్పుడు కలిపితే ఆ మీరు ఆ మీరు ఆ. ఓకే. ఇప్పుడు థర్డ్ స్పీడ్ సరిగ సరిగ సరి ఆ సరిగ స ఆ రిగ సరి ఆ ఆ మీరనండి ఆ ఆ సరిగమ పదని స ఆ ఇప్పుడు మొత్తం ఆ మీరనండి ఆ ఇప్పుడు సా ని దశ ని దశ ని అనమాట. ఆ మీరు ఆ మొత్తం కలిపితే ఆ ఓకేనా? ఇప్పుడు అకారం థర్డ్ స్పీడ్ మొత్తం ఫస్ట్ కాలం నుంచి అకారం మొత్తం పాడతాను వినండి. ఆ ఆ ఇది ఫోర్త్ సరళీస్వరం. ఫిఫ్త్ సరళీస్వరం దీర్ఘం ఉంటుంది. దీర్ఘం ఒక స్వరానికి రెండు అక్షరాలు అన్నమాట. అప్పుడు ఎలా వేయాలి అది మీకు ఇప్పుడు నేర్పిస్తాను. ఫస్ట్ కాలం ఒక్కటే పాట ద్వారా నేర్పిస్తాను. సరి గమ పా సరి, అది ఒక ఆవర్తం. సరి ఒక లైన్కి ఎనిమిది అక్షరాలు కదా. సరి గమ పా సరి, పాని రెండు అక్షరాల కింద లెక్క పెట్టుకోవాలి. అర్థమైందా? సరి గ మ పా అలా మాట. దీర్ఘం ఉండేటప్పుడు మనం తాళం ఎలా వేయాలి? ఒకవేళ పా కానీ ఇక్కడికి వస్తే అకారం ఇక్కడ అనాలి, పా ఆ అంటాం. ఒకవేళ సాకే దీర్ఘం వస్తే సా ఆ, ఫింగర్ మార్చేటప్పుడు అకారం అంటాం. అలాగే మనం ఏ క్రియలో ఉన్నామో దాన్ని నెక్స్ట్ క్రియకి అకారం పలుకుతాం, అదే దీర్ఘం రెండు అక్షరాలు ఉండేటప్పుడు. సరిగమ పా సరి ఫస్ట్ లైన్. సరి గ మ పా సరి, ఇది ఫస్ట్ ఆవర్తం. మీరు పాడండి. సరి గ మ పా సరి. నెక్స్ట్ లైన్ ఈజీనే. సరి గ మ ప ద నీ సా. థర్డ్ లైన్ వీటికి రివర్స్. సా ని ద ప మా సా ని, సా ని ద ప మా సా ని. ఓకే, సా ని ద ప మా సా ని. మీరు పాడండి. సా ని ద ప మా సా ని. లాస్ట్ లైన్ సా ని ద ప మా గ రి సా. ఓకే, నెక్స్ట్ క్లాస్లో ఆకారం ఒక ఇంపార్టెన్స్ చెప్తానన్నాను. నెక్స్ట్ క్లాస్లో అదీను ఫిఫ్త్ సరళీస్వరాన్ని ఆకారంతోని సిక్స్త్ చెప్తాను. నమస్తే.
నమస్తే, నేను శైలజ కుమారి.
మా.